ఆకలి పేగులకు తూటాలు పడ్డ నా ముదిగొండ నేల. గిది కదా పాటలు మనకు జనిపించేటి, గిది కదా మనకు బతుకు పాట చేసే పాటలు. ఇవాళ సినిమా పాటలకు రైట్ లాస్ట్కి ఎగిరిస్తా. తీయక తీయక మా వరంగల్లో ఒక సినిమా తీసిరు. ఏం సినిమా తెలుసా? వర్షం. వర్షం సినిమాల తిరిష వచ్చి గిట్ల లంగ ఓని గిట్ల అన్న ఓని ఏం వాన దాని పాట. నేను వద్దంటానా వాన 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 వద్దనంటే వద్దంటానికి వానమ్మ దీనవ చుట్టమా వానవ చుట్టమా ఎవలవ చుట్టం వానమ్మ? గట్ల పిలిస్తే వస్తుందా వానమ్మ?
రాదు.
చిన్న పిల్లలకు ఉగ్గు గిన్నెల పువ్వేసి సందమమ్మ రావే జాబిలి రావే అని బతిలాడుకుంటే వానమ్మ వస్తుంది.
అవును.
ఎట్లా పిలుచుకోవాలి వానమ్మను? వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. చేలల్లో నీళ్లు లేవు, సలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంపుల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. గిట్ల పిలుచుకోవాలి వానమ్మను. ఇంకొక సినిమాలో ఒక పాట ఉంటుంది వానమ్మది. వానొచ్చానంటే వరదొస్తుంది, వరదొచ్చానంటే వలపొస్తుంది, దిమ్ దిమ్ దిగా దిగా ఏ చేయి సరదాగా, దిమ్ దిమ్ దిగా దిగా ఏ చేయి. వాని బాధ చూడు, వాని కథ చూడు. వానొస్తానంటే వరదొస్తుందట, వరదొస్తున్నట్టే వలుపు వస్తుందట. వలుపు ఎక్కడి నుంచి వస్తుంది? మాకైతే వానొస్తే వరదొస్తుంది, వరదొస్తే బురద అవుతుంది. ఆ బురదలోకి ఈ చేయిలో 5,000 అల్లకు పోతే మా కంచంలో బువ్వ పెట్టుకొని ఈ 5,000 నోటి కాడికి వస్తుంది. అది మా ఆకలి పాట అంటే. గిది కదా మనం పాడుకోవాల్సిన పాట.
అవునండి.
నేను అందుకే రాసే వానమ్మ మీద ఒక పాట రాసిన. చినుకమ్మ చిన్న పోయిందో మా పల్లెంత గుండె పగిలిందో, అలిగినావెందుకే సినుకమ్మ ఒక్క డల్లన్న వచ్చి పోవానమ్మా. అలిగినావెందుకే సినుకమ్మ ఒక్క డల్లన్న వచ్చి పోవానమ్మా.
పాలు దాగే పాపాలిగింది, పాలు దాగే పాపాలిగింది, నీ రాకకై ఎదురు చూసింది. తల్లి రొమ్ము పాలు విండింది, ఆ సేనుకు నీరుగా పోసింది. తల్లి రొమ్ము పాలు విండింది, ఆ సేనుకు నీరుగా పోసింది. పాలన్న దాపవానమ్మా, ఒక్క తల్లన్న వచ్చి పోసునుకమ్మా. అన్నదాత నీ బిడ్డమ్మా, నీ గుండె కత్తుకొని పోవమ్మా. పాలధారల రావమ్మ వానమ్మా, నా ముదిగొండ అన్నదాత రైతులను ముద్దాడిపోవమ్మా. గిది కదా మనం సప్పట్లు కొట్టే పాటలు, గియే కదా మనం సప్పట్లు కొట్టుకునే పాటలు. సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ బాధ, సత్తే ఏం లేదు చెప్పు. 24 కుర్చీలు, 12 24 టెంట్, బో బో అని ఏడుపులు పడే బొబ్బలు. మరి ఏం బాధలని ఎట్లా వాటిండి వాడు, నాకు అది అర్థమైతలే. గట్లున్నాయి కథలు. ఇక ఒక్కొక్క పాటలు అయితే చెప్పతలీరం కాదు, ఒకటి హిందీ, ఇంగ్లీష్, తమిళ్ మొత్తం కలిపితే ఒక పాట అవుతుంది ఇప్పుడు. ఎట్లా ఎట్లా quarter సీస్ water glass ice వస్తే క్లియర్ అన్నట్టుంది మన కథ. అందుకే మిత్రులారా, మనం ప్రపంచంలో ఉన్నటువంటి మనమందరం కూడా మన సాహిత్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పుట్టే పిల్లగాని కాంచి మొదలు పెడితే చచ్చిపోయే ముసలితాత దాకా కూడా సెల్ ఫోన్లు అలవాటు చేసిర్రు. సెల్ ఫోన్లు అలవాటు చేసిన తర్వాత ఇక పోరగల్ల ముచ్చట చెప్పాలి. పోరగల్ల మామూలు కథ కాదు,
అవునవును.
మామూలు ముచ్చట కాదవ్వా. 3 రోజులు ఒక బస్ స్టాండ్లో ఉండి చూసి రాసిన పాట. కాలేజీ పోరగల్ల కథ చెప్తా వినండి. అంటే ఇప్పటి యువతరం తండ్రు నా పల్లెలోన ఇష్టమొచ్చిన తీరు చేస్తండ్రు. ఏలేడంతా సొంటిగాడు, లైపై సబ్బు బంటిగాడు, సీత జడల శిరీష చూడు, ఫంకు తీసిన ప్రవళిక చూడు, పోరి కోసం ఎదిరి చూస్తుండ్రు ఈ పోరగళ్ళు. వాళ్ళు రాకపోతే బారులోన బీరు కొడుతుండ్రు. పోరగళ్ళు ఆగమైతుండ్రు నా పల్లెలోన ఇష్టం వచ్చిన తీరు చేస్తుండ్రు. పోరగళ్ళు సెల్ ఫోన్ అని చెప్పా. సెల్ ఫోను ఎప్పుడు పోరగాళ్ళు ఆగం చేసింది అయ్యా అంటే కరోనా వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోయింది సంసారం అంతా.
అవును.
కరోనా రావాలి, కరోనా రావంగానే మనోళ్ళు ఏం చేసిర్రు? ఆన్లైన్ క్లాసులు అని పెట్టిరమ్మా. మనోళ్ళు ఏం చేసిర్రు? కూలో నేల చేసి కొడుకు అంతో ఇంతో సెల్ ఫోన్ కొనిపెట్టిర్రు. వాడు పొద్దున్న దాకా తిరిగి వస్తుండు, రాత్రి మంచాల పంటుండు, చెద్దరి కప్పుతుండు, సెల్లు చూస్తుండు.
సెంటర్లో
కొడుక ఏం చేస్తున్నావు కొడుక?
ఆన్లైన్
మమ్మీ ఆన్లైన్. అక్కడ ఆన్లైన్లో వేరే ఉన్నది కథ, ఆ కథ వేరే ఉన్నది, వీని కథ వీనికి నడుస్తూనే ఉన్నది. వీళ్ళే నా కొడుకు చూడు తెల్లని దాకా పొద్దున్న దాకా ఏం చదువుతాండవ్వా అని వీళ్ళ కథ. మామూలు ముచ్చట కాదు. ఆ ఫోన్ ఎక్కడ పనిచేస్తుంది? అప్పులోడు ఫోను చేస్తే మోగి మోగి ఆగిపోతుంది. లేతుందా ఫోను? అప్పులోడు ఫోన్ చేస్తే లేతాదే?
లేవదు.
అప్పులోడు ఫోను చేస్తే మోగి మోగి ఆగిపోతుంది. లవరు ఫోను చెయ్యంగానే చెప్పకనే సెవు.
నేను టైలర్నే, మొత్తం కూడా నాకు కట్ చేసి ఇచ్చి మళ్ళీ వేరే కుట్టేసుకుని క్లాత్ వేయించుకుని కుట్టించుకుంటున్నా పిల్లలు. అట్లా మారిపోయింది.
అంతే. ఎట్లెత్తారు పాయింట్లు? ఇక పాయింట్ల ముచ్చట ఇది వేసుకున్నా, ఇది కట్ చేస్తుంటే మంచి ఓకే మంచిగానే ఉంది అనుకుందాం, ఫ్యాషన్ అనుకుందాం. కానీ ఒక్కొక్కనికి మొలతాడు ఉంటుంది, బెల్ట్ ఉంటుంది, ఇదేమో లూజ్ ఉంటుంది, అది జారుతుంది, డ్రాయర్ కనపడుతుంది. ఎంత కనపడితే అంత ఫ్యాషన్ అన్నమాట. ఎందుకంటే మరి డ్రాయర్ కంపెనీ కనపడదా, రామరాజా లేకపోతే జాకా, దానికి ఉంటాయి కదా లెక్కలు. అది కనపడాలి, అది కనపడాలి. మూరేడంతా పోరాగాళ్ళు ముట్లు జారే పాయంటేసి షెడ్డి మిడ్డీలతోటి సాంప్రదాయము గంగల దోసి చదువు సంధ్యకు దూరమైతుండ్రు నా పోరగాళ్ళు, తల్లిదండ్రుల మోసం చేస్తుండ్రు పోరగాళ్ళు ఆగమైతుండ్రు. అందుకే ఆయి బాయికి సెలవు చెప్పాలి, ఆయి బాయికి సెలవు చెప్పాలి, గాలి తిరుగుడు మాని, గాలి తిరుగుడు మాని. నా పానమంతా దాయి దాయి సారా.
నిన్ను దాగి నడుస్తుంటే సారా, ఈ భూమి చుట్టూ తిరుగుతుంది సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతి బొమ్మ సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతి అమ్మ సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతి బొమ్మ సారా. నువ్వు దొరకన్నాడు సారా, అయ్యో చిన్నబోయనంటుంది సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతి బొమ్మ సారా. నువ్వరే పుణ్యమాయ రారా, ఒక పావుసేరు గుద్దుతాము సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమైతి బొమ్మ సారా. నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో. చెప్పనా వద్దా?
చెప్పను.
చెప్పాలా? మీరు చెప్పంటే చెప్తా మరి, మళ్ళీ నన్ను తిట్టొద్దు, ఏమనొద్దు.
చెప్పను.
అయినా మాత్రం మీరు మాత్రం ఏ ముఖం పెట్టుకొని చెప్తారే, పరాయి ముఖం కిరాయి తెచ్చుకోవాలి మళ్ళీ. ఇక నిన్ను దాగి చెప్పనా? నువ్వు చెప్తే చెప్తా, చెప్పనా? చెప్పాలా? అంతేనా? అందరు గుర్తుండిపోవాలి. నువ్వు ఎప్పుడైనా చేసినావు అట్లా? ఇక నిన్ను దాగి పండుకుంటే నేను చెప్పనని చెప్తాను, నువ్వు చెప్పాను మరి, ఇక నీ ఇష్టం. ఇక నిన్ను దాగి పండుకుంటే ఇట్లా నేను ఉత్సబట్ట పక్క దడిసే ఎట్లా? నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో నేను ఉత్సబట్ట పక్క దడిసే ఎట్లా? నిన్ను మరువ నవ్వ మీద వచ్చే, అబ్బా నిన్ను మరువ నవ్వ మీద వచ్చే. అంతేనా? చెప్పనా? ఇది కూడా చెప్పనా? నిన్ను దాగి పండుకుంటే ఇంట్లో పొత్తుగాల తాగకుండా ఉండం, తాగి సోయి తప్పేదాకా మేము బండం. సారా సారమ్మ సారా, సారా సారమ్మ సారా, నా ప్రాణమైతి బొమ్మ సారా. నిన్ను దాగి అరే నువ్వు నిన్ను దాగి నిన్ను దాగి నిన్ను మరువ నవ్వ మీద వట్టే, నా ఇంటికి పోతే పెళ్ళం కొట్టే.
సారమ్మ నీకో దండము, సారమ్మ నీకో దండము, మేము చచ్చేదాకా నువ్వో గండం. అందుకే మనమందరం కూడా యువత, ముఖ్యంగా ఈ సమాజాన్ని ముందు నడిపే అగ్రభాగాన యువత ఉండాల. కాబట్టి నేను రాసిన పాట తెలంగాణ ధూమ్ధామ్ తర్వాత నాకు మంచి పేరు తీసుకొచ్చినటువంటి పాట, మీ అందరి మనసును గెలిచినటువంటి పాట. ధూమ్ధామ్ అయిపోయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా కళాకారులు ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా కనపడలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కళ్ళ పేరుతో ఒక్కొక్కళ్ళ ఇంటికి పోయి కలిసి వద్దాం అన్నట్టుగా నేను రాసుకున్నటువంటి పాట ఇప్పటికే 48 మిలియన్ పోయింది ఆ పాట. సరే గట్టిగా చప్పట్లు కొట్టాలి. పల్లె యాదికొచ్చేనా మళ్ళా పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చేనా, ఉద్యమ పాట యాదికొచ్చేనా, పల్లె యాదికొచ్చేనా మళ్ళా పాట మొదలు పెట్టినా, పల్లె యాదికొచ్చేనా మళ్ళా పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చేనా, ఉద్యమ పాట యాదికొచ్చేనా, పల్లె యాదికొచ్చేనా
మళ్ళీ పాట మొదలు పెట్టేనా.
గోసుగొట్టాడేసి యుద్ధమైన గద్దరన్న యాదికొచ్చేనా, పల్లె కన్నీరంటూ గోస చెప్పిన గోరేటి గుర్తుకు వచ్చేనా, యాదికొచ్చేనా. సారా సారమ్మ కోయిల పాటతో గుర్తింపు నాకొచ్చేనా, గిద్దెగలముతోటి జనాలనందరినీ సప్పట్లు కొట్టించేనా. ఆ విధంగా పాడుకుంటూ మీ దగ్గర ఈ ఉద్యమాలకు గిద్దెగలం ఎప్పుడైనా అందుబాటులో, ఎక్కడ ఆకలి ఉంటే, ఎక్కడ ప్రశ్న ఉంటే అక్కడ పాడడానికి నేను ముందు వరుసలో ఉంటా. ఈ ముదిగొండ మండలం కావచ్చు, ఖమ్మం ఉమ్మడి జిల్లా కావచ్చు.